ప్రస్తుత కాలంలో మోటివేషనల్ స్పీకర్స్ చాలా మంది సమాజంలో మనకి విలువగా కనిపిస్తూ ఉన్నారు. అంటే ప్రతి క్రైస్తవుడు కూడా ఈ మోటివేషనల్ స్పీచెస్ గురించి ఆలోచన మరియు గ్రహింపు కలిగి ఉండాలి. ఈ మోటివేషనల్ స్పీచెస్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క స్పీచ్ వెనకాల కూడా ఒక మోటివ్ ఉంటుంది. వారు ఏ యొక్క ఉద్దేశముతో వాళ్ళు స్పీచ్ ఇస్తున్నారనేటువంటిది మీరు గ్రహించకపోతే మీ హృదయము వారి యొక్క స్పీచ్ల ద్వారా మోటివ్ చేయబడి మీరు తప్పు మార్గములకు ప్రేరేపించబడేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ మోటివేషనల్ స్పీచెస్ వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వాక్యానుసారంగా ఆలోచించాలి. ఎక్కువగా యూత్ని ప్రేరేపించడానికి ఈ మోటివేషనల్ స్పీకర్స్ అన్ని మతాల్లో కూడా ఉన్నారు ఈ రోజున. అయితే క్రైస్తవ దీనిలో కూడా మనకి ఈ మోటివేషనల్ స్పీకర్స్ కనిపిస్తూ ఉన్నారు ఎక్కువగా. అయితే ఈ మోటివేషనల్ యొక్క స్పీచ్ వెనుక ఉన్నటువంటి ఉద్దేశాన్ని మనం గ్రహించగలిగితే వారు దేనితో ఆ స్పీచ్ని ప్రారంభిస్తున్నారు, దాని వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి అనే దాన్ని మీరు గ్రహించుకోవాలి. చాలా వరకు మోటివేషనల్ కోట్స్ చాలా వరకు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆటోల మీద కానివ్వండి, బండ్ల మీద కానివ్వండి, రకరకాల కొన్ని కోట్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. అవి చదువుతూ ఉన్నప్పుడు కొంతమంది నవ్వు కలిగిస్తూ ఉంటుంది, కొన్నిటి బాధ కలిగిస్తూ ఉంటుంది, కొన్ని కోపం కలిగించే విధంగా ఉంటా ఉంటాయి. అంటే మనం చదివే దాంట్లో, చూసే దాంట్లో, వినే దాంట్లో మన హృదయం ప్రేరేపించబడుతుంది. అందుచేత వింటున్నటువంటి మోటివేషనల్ స్పీచెస్ ఏవైతే ఉన్నాయో అది ఎంతవరకు మనకు ప్రయోజనకరం అనే దాని గురించి మీరు వాక్యానుసారంగా ఆలోచించాలి. మోటివేషనల్ స్పీచెస్ కదా అని మనం వినడం కాదు. ఎందుకొరకు అనంటే ప్రేరేపించబడడం అనే దాని గురించి అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయంలో మీరు అననీయ సప్పీరాను చూడండి. 5వ అధ్యాయాన్ని మీరు చూడగలిగితే వారిని సాతాను ప్రేరేపిస్తూ ఉంటారు. వారి హృదయాన్ని సాతాను ప్రేరేపిస్తూ ఉంటారు. అప్పుడు పేతురు అడుగుతూ ఉంటాడు, సాతాను మీ హృదయాన్ని ఎందుకు ప్రేరేపించినది అంటాడు. అంటే ఈ యొక్క అపవిత్రాత్మ, సాతాను, అపవాది అనేటువంటి వాడు కూడా ప్రేరేపిస్తూ ఉంటాడు. ఇది ఆత్మ ప్రేరేపణ. కొన్ని మనుషుల ద్వారా ప్రేరేపించబడతా ఉంటాం. కొన్ని ఈ యొక్క మోటివేషనల్ కోట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనము మోటివ్ చేయబడి మనం ప్రేరేపించబడతా ఉంటాం. అయితే ఇది ప్రేరేపించబడినప్పుడు అననీయ సప్పీరాలు దేవుని యొక్క శిక్షని వాళ్ళు తీసుకోవలసి వచ్చింది. అంటే ఏదో ఒకటి వినడం వలన ఏం అవదులే అని మీరు అనుకోవద్దు. ఎందుకొరకంటే తప్పు మార్గానికి మనల్ని లాగేటువంటి ప్రయత్నము ఈ మోటివేషనల్ స్పీచెస్ మనకు చేస్తాయి. మీరు ఒకసారి చూడండి, ఆ యొక్క అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయంలో కూడా స్టెఫను చాలా సమాజంలోంచి కిలికే కొన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారితో స్టెఫను మాట్లాడుతూ ఉన్నప్పుడు, వాదిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక మాట రాయబడి ఉంటది, స్టెఫన్ని ప్రేరేపించినటువంటి ఆత్మను వారు ఎదిరింపలేకపోయారు అని వాక్యం ఉన్నది. అంటే పరిశుద్ధాత్మ స్టెఫను మీదకు వచ్చినప్పుడు, స్టెఫను మీదకు వచ్చినటువంటి ఈ పరిశుద్ధాత్మ స్టెఫను ప్రేరేపిస్తూ ఉన్నది. ఈ స్టెఫను దేవుని కొరకు నిలబడి, సత్యము కొరకు నిలబడి, మంచి కొరకు నిలబడి వాదిస్తూ ఉన్నాడు. అటు ప్రక్కన స్టెఫనుకు వ్యతిరేకంగా కొంతమంది అసత్యము కొరకు, తప్పు మార్గానికి లాగడం కొరకు కఠినమైనటువంటి కక్షలు, భేదాభిప్రాయాలు కలిగినటువంటి వాటితో వాళ్ళు ప్రేరేపించబడి ఈ యొక్క స్టెఫనుతో వాదిస్తూ ఉన్నారు. కనుక మనం వింటున్నటువంటి స్పీచెస్ ఏవైతే ఉన్నాయో, మనం చదువుతున్నటువంటి ఈ యొక్క మోటివేషనల్ స్పీచెస్, కొన్ని మోటివేషనల్ బుక్స్ ఉంటా ఉంటాయి. ఈ మోటివేషనల్ ప్రాసెస్ జరుగుతూ ఉంటది. మన లోపల ఒక ప్రాసెస్, ఒక ప్రక్రియ జరుగుతూ ఉంటది. ఈ ప్రక్రియ మనం వింటూ ఉండగా, వింటూ ఉండగా, వింటూ ఉండగా, వింటూ ఉండగా మీరు సత్యం నుంచి తొలగిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. జీవం మార్గం నుంచి మీరు తొలగిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. మీరు వింటున్నటువంటిది మీ యొక్క హృదయాన్ని ఏ విధంగా ప్రేరేపిస్తుంది? తప్పుకు మిమ్మల్ని ప్రేరేపిస్తుందా? లోకానికి మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉన్నదా? దేవుని నుంచి మనల్ని తప్పించేదానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నదా? ప్రతి ఒక్క యొక్క ఈ యొక్క స్పీచ్లు అనేటువంటిది మన ఆత్మకు మంచిది కాదు. అందుకొరకు ప్రతి క్రైస్తవుడు కూడా ఎంతవరకు ఏ విషయాన్ని మనం వినాలి, ఎంతవరకు మన హృదయమునకు అది మేలు చేస్తూ ఉంది అనే దాని గురించి ప్రతి క్రైస్తవుడు కూడా అవగాహన కలిగినటువంటి వారే ఉండాలని. మరి ఈ మోటివేషనల్ స్పీచెస్ మన యొక్క క్రైస్తవ సమాజంలో కూడా చాలా మంది ఎక్కువైపోయారు ఈ రోజున. వాక్యంలో ఉన్నటువంటి దాని కొరకు అనంటే ఈ వాక్యంలో రాయబడినటువంటి పరిశుద్ధుల గురించి కంటే ఎక్కువగా లోకంలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులను కానీ, కొన్ని సందర్భాలను కానీ, కొన్ని కొన్ని స్టోరీలను కానీ తీసుకుని చాలా మంది మోటివేషనల్ స్పీచెస్ ఇస్తూ ఉంటారు. టైటానిక్ షిప్ని తీసుకుని దాని గురించి ఏదో ఒక స్టోరీని చెప్పడం, లేదంటే చరిత్రలో జరిగినటువంటి కొన్ని బాంబు దాడులు కావచ్చు, కొన్ని ఏవేవో విషయాలు, ఏదో కొన్ని తాజ్ మహల్ గురించి తీసుకుని దాని గురించి ఏదో ప్రేమ అని చెప్పేసి అని అదొక మోటివేషనల్ స్పీచ్. ఈఫిల్ టవర్ తీసుకుంటారు, దాని గురించి ఒక మోటివేషనల్ స్పీచ్. ఈ మోటివేషనల్ స్పీచెస్ అన్ని కూడా ఎక్కడి నుంచి, ఏ ఉద్దేశముతో, ఎందుకు అవి దేన్ని ప్రేరేపించబడ్డానికి అవి మన దగ్గరికి వస్తున్నాయి, మన జీవితంలోకి వస్తున్నాయి అనే విషయాన్ని గ్రహించుకోవాలి. లేదంటే మన ఆత్మీయ జీవితంలో చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కనుక ఈ మోటివేషనల్ స్పీచెస్ వింటున్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి యువకుడు, ప్రతి యువతి, ప్రతి చెల్లి, ప్రతి ఒక్క తమ్ముడు అందరూ కూడా ఈ మోటివేషనల్ స్పీచెస్ లో మీ హృదయం తప్పు మార్గానికి లాగుతుందేమో ఒకసారి ఆలోచించుకోమని ఈ విషయంలో లేఖనాన్ని బట్టి మీకు చెప్తూ ఉన్నాను. దేవుడు మీకు తోడై ఉండును గాక.